ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 20వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. వృషభంలో శుక్రుడు, మిథునంలో గురువు, కర్కాటకంలో రవిబుధులు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు వృషభం, మిథునం, కర్కాటక రాశిలో సంచారం. కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. వ్యయంలో గురువు, భాగ్యంలో శని, ఏకాదశంలో శుక్రుడు. గత గడిచిన వారాల కంటే ఈ వారం చాలా వరకు బాగుందని చెప్పచ్చు. వీళ్ళకి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఒక స్థిరాస్తికి సంబంధించిన విషయ వ్యవహారాలు కోర్టులో ఏదైతే ఉందో మీకు అనుకూలంగా వస్తుంది. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది. అలాగే కుటుంబంలోని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి. అవి మీరు జాగ్రత్తగా పరిష్కరించగలుగుతారు. కోపాన్ని తగ్గించుకోవాలి. ద్వితీయంలో కుజకేతువులు ఉన్నారు. అష్టమ రాహు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. టూ వీలర్స్ ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. అదేవిధంగా స్థిరాస్తులకు సంబంధించి విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి కాబట్టి ఒక విల్లాని కావచ్చు, లేదా ఒక ఇల్లుని కానీ ఒక స్థలాన్ని కానీ కొనుగోలు చేద్దాం అనుకుంటారు. అది మంచి రోజు చూసి ప్రారంభించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వ్యాపారపరంగా చక్కగా ఉంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించకుండా ఉన్న ప్రాజెక్టుని స్థిరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఏకాదశం శుక్రుడు, వ్యయంలో గురువు. లాభాలు బాగుంటాయి, ఖర్చులు తక్కువగానే ఉంటుంది. కాబట్టి ఎటువంటి సంకోచం లేకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి సంతాన ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. కొంచెం ఆలస్యమైన మంచి సంతానం కలుగుతుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమి ఏర్పడవు. మీరు చేసే కృషి పట్టుదల వల్ల మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ప్రయత్నాలు ప్రారంభించండి. అదేవిధంగా విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంది. వైద్య వృత్తుల వారికి అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కాస్త గడ్డుకాలం అని చెప్పచ్చు. టెక్నాలజీ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం చెప్పదగినది. ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న టెక్నాలజీ కాకుండా అడ్వాన్స్డ్ టెక్నాలజీకి వెళ్ళాలి. దాని తగ్గట్టుగా ప్రయత్నాలు ప్రారంభించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ కుటుంబంలో చిన్న చితక ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. మనస్పర్ధలు అనేవి వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. వాటిని పక్కన పెట్టి కెరీర్ మీద ఫోకస్ చేయడం చెప్పదగినది. వ్యాపార దృష్టి చాలా ముఖ్యమైనది. మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఏదైనా సరే ఫైనాన్షియల్గా మీకు మీరుగానే చూసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా లోన్లకు వెళ్ళేటప్పుడు డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఫ్రాడ్ జరిగే అవకాశం కూడా గోచరిస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఎవరిని నమ్మలేం. ఏదైనా బ్యాంకు ద్వారానే వెళ్ళండి. ఎవరో ఫోన్ చేశారు మీకు లోన్ ఇస్తారని చెప్పడం, మన డాక్యుమెంట్స్ అన్నీ పంపించడం, తర్వాత మనకి ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరిని నమ్మకుండా ఏదైనా కాల్స్ వస్తే వాటికి బ్యాంకును సంప్రదించడం అనేది చెప్పదగినది. ఎందుకంటే కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పఠించడం, సుబ్రహ్మణ్య స్వామి కంకణం కానీ రూపు కానీ మెడలో ధరించడం చెప్పదగినది. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కొంతవరకు ఇబ్బంది లేకుండా ఉంటాయి. అదేవిధంగా చాతుర్మాసం ప్రారంభమైంది కాబట్టి విష్ణుమూర్తికి అష్టోత్తరం కావచ్చు, లేదా విష్ణు సహస్రనామ పారాయణ కానీ చేయండి లేదా వినండి. అదేవిధంగా అమ్మవారికి మొగలు పువ్వు కుంకుమతోటి కుంకుమార్చన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 2, కలిసొచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.